హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి అయితే వచ్చేసిందండి. ఇల్లు శుభ్రం చేసుకుందాము, సామాను శుభ్రం చేసుకుందాం. ఏమేం కావాలి ఏంటి చూసేద్దాం రండి. ఒక అర కేజీ చింతపండు తీసుకోండి. మీ సామానాన్ని బట్టి మెత్తగా వాటర్ పోసి నానబెట్టుకోండి. సన్నటి ఇసుక జల్లించుకోండి జల్లెడితో. అలాగే కుంకుడుగాయలు మెత్తగా కొట్టి వేడి నీటిలో నానబెట్టుకోండి. అలాగే ఒక ఇటుక తీసుకుని మెత్తటి పొడుగులాగా తయారు చేసుకోండి. మనం ఇల్లు కట్టుకుంటాం కదా, ఆ ఇటుక. ఇప్పుడు మనం సామాను అయితే తీసుకొని ఇలా ఫస్ట్ అయితే చింతపండు పెట్టండి. తర్వాత మనకి ఇటుక పొడుము పెట్టండి. తర్వాత నెక్స్ట్ కుంకుడుగాయ ఇసుక కలిపి బాగా తోమండి. అప్పుడు వాటర్తో కడిగేసి శుభ్రంగా ఇలా ఎండలో పెట్టుకోండి. టవల్ పెట్టి తెల్లటి టవల్తో నీట్గా తుడవండి. తుడిసి పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఎండబెట్టండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్రాంతి టైంలో ఇలా అయితే శుభ్రపరచుకోండి. రాగివి, ఇత్తడివి, సేవండి, స్టీలివి ఇలా శుభ్రంగా ఎండలో పెట్టుకోండి. నీట్గా కడిగేసుకొని సంక్రాంతి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఈ విధంగా మేమైతే ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా నీట్గా కడిగేసుకుని ఎండలో అయితే పెట్టుకుంటామండి. సంక్రాంతి సంవత్సరానికి ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కూడా వీలవుతే దీపావళికి కడుగుతారు. అలాగే శ్రావణ శుక్రవారం పూజకి కూడా కడుక్కుంటారు. వినాయక చవితి కూడా కడుక్కుంటారు. ఎవరికి వీలవుతే అలా కడుక్కోవచ్చండి. తప్పనిసరిగా సంక్రాంతికి అయితే మిస్ అవ్వకండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు శుభ్రపరచుకోండి మీ ఇల్లంతా. పూజా సామాగ్రి మనకి పెద్ద పెద్ద ఇత్తడి గిన్నెలు, బిందెలు, బకెట్లు, అసలు గెమేళాలు ఒక్కటి కాదండి, పాల గిన్నెలు, స్టీల్ గిన్నెలు చూస్తున్నారు కదా. చెప్పటానికి అయితే అవదండి. మా ఇంట్లో అంత సామాను ఉంటుంది. మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, ప్రతి ఇంట్లోని మా నాలుగు ఫ్యామిలీలు అండి. ఆ సామాను అంతా మీకు చూపిస్తున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా మిస్ అయ్యాను కూడా. వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండలో పెట్టి బాగా మంచి ఎండ ఉన్నప్పుడే కడుక్కోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.